హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. చూడండి, ఇలా ఎక్స్పోర్టింగ్ అయితే ఇవాళ అయితే బాగానే జరుగుతుందండి. ఎట్లా జరుగుతుంది ఏంటంటే ఉన్నటిలోనే ఉన్న ధరలోనే అమ్ముకుంటున్నారు. అమ్ముకునే వాళ్ళు అయితే చాలామంది అయితే అమ్ముకుంటున్నారు బాగానే. ఎక్స్పోర్టింగ్ అయితే బాగానే జరుగుతుంది. ఇలా డేట్ వచ్చేసరికి మార్చి నెల 10, 2025 అనగా సోమవారం సాయంత్రం. అలాగే దిగుమతులు కూడా బాగానే వస్తున్నాయి. అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you. Comment చేసిన ఎమ్మటే నేను రిప్లై ఇవ్వకపోవచ్చండి, ఎందుకంటే నా చేతిలో డైలీగా ఫోన్ ఉండదు కదా, పనిలో ఉంటాను కదా. కోసేపు అటు ఇటులో ఇస్తూ ఉంటాను, రిప్లై ఇస్తానండి, గంట అటు ఇటుగా ఇస్తూ ఉంటాను, ఏమనుకోవద్దు. నెక్స్ట్ అలాగే నేను రిప్లై ఇచ్చిన దానికి మళ్ళీ మీరు రిప్లై ఇస్తే నాకు అది రాదు, డిస్ప్లే మీద కనిపించదు, చూడలేను. మీరు ఏం చేయాలి, అప్పుడు వేరే వీడియోకి మళ్ళీ కామెంట్ చేస్తే నేను దానికి రిప్లై ఇవ్వగలను. అదే వీడియోకి నేను రిప్లై ఇచ్చిన దానికి మీరు రిప్లై ఇస్తే నాకు అర్థం కాదు, ఏమనుకోవద్దు. ఇలా దీనికి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Guntur Mirchi Daily Updates చూడండి, దిగుమతులు కూడా బాగానే వస్తున్నాయి. ఈరోజు సోమవారం సాయంత్రము, మళ్ళీ రేపు మార్కెటింగ్ జరిగింది. అలాగే ఈ వారంలో శుక్రవారం కూడా మార్కెట్ యార్డ్ సెలవు కూడా ఉంది, హోలీ పండగ. వీడియో కూడా పెట్టాను చూడండి, వీలైతే లైక్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తుంటాను కొంచెం పట్టుగా. ఓకే, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, thank you.